భూటాన్ దేశాన్ని చూసి ఎన్నో దేశాలు ఎన్నో నేర్చుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ అడుక్కునే వారైతే అస్సలు ఉండనే ఉండరు. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా చూస్తున్నారు కదా, కష్టపడి పని చేసుకొని బతుకుతారు. ఈ భూటాన్ దేశంలో కూరగాయలు అన్నీ కూడా ఎటువంటి కెమికల్స్, ఎటువంటి పెస్టిసైడ్స్ వాడకుండా న్యాచురల్గా అయితే పండిస్తారంటండి కూరగాయలు అన్నీ కూడా వీళ్ళే. ఇప్పుడు ఇక్కడ కూరగాయలు రేట్లు ఎంత ఉన్నాయో కనుక్కుందామండి. Hello madam, how are you?
Hundred.
Hello madam, how are you?
Fine la.
Okay, ఇప్పుడు రేట్లు అడుగుదామేమండి. This is capsicum.
Hundred. Hundred.
Okay, వంద రూపాయలు అంటే అండి ఇదైతే kilo, one kilo. Okay, and one kilo tomato how much?
Eighty.
Okay, ఎనభై రూపాయలు అంటే అండి. అంటే మన డబ్బులైనా వేల డబ్బులైనా ఒకటే అండి. This one how much? ఇది కొత్తిమీర అంటారు, ఎంత అడుగు?
Forty. Forty.
Okay, నలభై రూపాయలు అంటే అండి. This one broccoli how much?
One fifty.
One kilo broccoli one fifty, నూట యాభై రూపాయలు అండి. అండ్ అలాగే ఇక్కడ వాతావరణం ఎప్పుడు చల్లంగా ఉండడం వలన ఇక్కడ యాపిల్ కాయలు కూడా పండుతాయండి. గ్రీన్ యాపిల్, అలాగే పండు apple. Apple how much green apple?
Green apple hundred.
And this one normal apple
अनि eighty.
eighty. Okay, green యాపిలే rate ఎక్కువ ఉందండి. This one how much?
Hundred.
Okay, ఇది ఏంటో చిక్కుడుగా ఎలా ఉంది, వంద రూపాయలే అంట. Cabbage how much?
Cabbage fifty fifty. One kilo fifty.
Okay okay, kilo యాభై రూపాయలు అంట క్యాబేజీ. ఇక్కడ కూడా వీళ్ళే కారం తయారు చేస్తున్నారంట. How much?
Hundred.
How many grams?
Yeah, the andi pita coin de. Two fifty gram.
Okay, పావు కిలో కారం వంద రూపాయలు అంట అండి.
Hundred.
Okay, ఇదిగోండి చిన్నులపాయ అయితే కనుక, సారీ ఇది పెద్దలపాయ, చిన్నులపాయలే, ఇదైతే వంద అంట. How much mushroom?
Five fifty la.
Five fifty. Okay, ఐదు వందల యాభై రూపాయలు అంట. నల్ల ద్రాక్ష కిస్మిస్ type how much?
Sixty.
Okay, అరవై రూపాయలే అంట. సో ఇంకా ఇదండి ఇక్కడ కూరగాయల రేట్లు అయితే. సో అందరూ కూడా ఐకమత్యంగా పనిచేసుకుంటున్నారు, చాలా బాగుంది. నాకు వింతంగా అనిపించింది ఏంటంటే యాపిల్ కాయ ఇక్కడ పండుతుంది అన్నారు, అదొకటి నాకు వింతంగా అనిపించింది. Carrot how much sir? One kilo carrot అయితే వంద రూపాయలు అంట. మరి చూసాం కదండి కూరగాయలు, పాపం కష్టపడి చేసుకుంటున్నారు, మంచిగా ఐకమత్యంగా అందరూ కలిసి చేసుకుంటున్నారు, నచ్చింది నాకు. భూటాన్లో కూరగాయల రేట్లు కూడా చూసాము, ఎక్కువ శాతం ఇదే రేట్లతో అయితే ఉంటాయి అంట కూరగాయలు. ఎప్పుడైనా ఒక్కసారి సీజన్లో ఒక ఇరవై పది రూపాయలు అట్లా అయితే మారుద్దంట. బాగుంది. నేనైతే ఇవి తీసుకున్నాను. ఇది నల్ నల్ల ద్రాక్ష, ఆరోగ్యానికి మంచిది. బాగుందండి, నీట్గా ప్యాక్ చేశారు. కానీ రాబోయే రోజుల్లో ఈ కవర్కి కూడా ఏదో ఒక రీప్లేస్మెంట్ వస్తే బాగుండు. మరి మీకు ఎలా అనిపించింది భూటాన్లో కూరగాయలు చూపించాను, రేట్లు ఎలా ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇంకా మరి ఇట్లాంటి వీడియోలు ఎన్నో చూడడానికి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.